భలే జ్ఞాపకాలు అనే విషయం ఏంటి, అసలు ఏంటి భలే జ్ఞాపకాలు అంటే ఏంటి, మరి ఎందుకు ఆ భలే జ్ఞాపకాలు పుస్తక రచన సాగింది? ఫయాజు ఎంత ఎంత ఎత్తు అయితే ఎత్తైన హోదాలో ఉన్నా కూడా ఆయన ఎప్పుడూ సాదా సీదాగా ఉంటాడు. మరి.
జర్నలిస్ట్గా నా అదృష్టం ఏంటంటే కీలకమైన హోదాల్లో పనిచేసే అవకాశం దొరికింది. వందలాది మందిని ట్రైన్ చేసే అవకాశం కూడా నాకు వచ్చింది. అయితే నేను ఎప్పుడు కూడా నేను అంతా నేను ఇంత అని చెప్పుకునే అలవాటు లేదు. బయటపడి కార్యక్రమాలకు వెళ్ళే అలవాటు కూడా లేదు. దానివల్ల ఏంటంటే నేను చాలా స్తబ్దుగా, చాలా అంతర్లీనంగా ఉండిపోయాను. బహుశా నేను ఇన్ని చోట్ల పనిచేశానంటే చాలామందికి తెలియదు, మా ఊరు వాళ్ళకే తెలియదు. నేను నాకు ఉదయగిరి అంటే చాలా ఇష్టం. ఈ ఉదయగిరి నుంచి ఎక్కడెక్కడో పనిచేసినా మన ఉదయగిరి మన ఉదయగిరి అనేదే నాకు మనసులో ఎప్పుడూ కలుగుతూ ఉంటుంది. సరే, ఇప్పుడు నేను ఒక జర్నలిస్ట్గా ముప్పై ఎనిమిదేళ్లుగా జర్నలిజంలో ఉన్నాను. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఈనాడులో సబ్ ఎడిటర్ హోదాలో జాయిన్ అయ్యాను. ఆ తర్వాత చీఫ్ హోదాలో నేను అనివార్య కారణాల వల్ల, మా తల్లిదండ్రులకు అనారోగ్యం వల్ల నేను రిజైన్ చేసి అక్కడి నుంచి రావాల్సి వచ్చింది. పాతికేళ్ళు పనిచేసిన తర్వాత ఆ పాతికేళ్ళు కూడా నేను చాలా కీలకమైన హోదాల్లో పనిచేశాను. రామోజీరావు గారు నన్ను తన పుత్రుల్లాగా చూసుకున్నారు, చాలా దగ్గర తీశారు, చాలా చనువుగా చాలా నేర్పారు. ఆయనతో ఎక్కువ కాలం గడిపే అవకాశం నాకు వచ్చింది. అట్లాగే నేను చెన్నైలో పనిచేసినప్పుడు అబ్దుల్ కలాం లాంటి వ్యక్తిని రిపోర్టింగ్ చేసే అవకాశం దొరికింది. అట్లాగే సినిమా ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు నేను చాలామంది సినీ ప్రముఖులతో దగ్గరగా మసిలే అవకాశం దొరికింది. తర్వాత చాలా చాలా ప్రాంతాల్లో పనిచేసినప్పుడు ఎందరితోనో నాకు చాలా అనుభవాలు ఉన్నాయి. ఆ నేపథ్యంలో
నా దాంతో తెస్తా.
ఒక రోజున నాకు ఒక ఆలోచన వచ్చింది. ఒకసారి నా జీవితంలో చాలా తమాషా అయిన సన్నివేశం ఒకటి జరిగింది. అదేంటంటే నేను తమిళనాడు డెస్క్ హోదా నుంచి చెన్నై బ్యూరో చీఫ్గా నేను చెన్నైకి వెళ్ళాను. వెళ్ళిన మరుసటి రోజు నేను ముఖ్యమైన ప్రెస్ మీట్ కోసమని తాజ్ కన్నెమర ఫైవ్ స్టార్ హోటల్కి వెళ్ళాను. నాకు అప్పుడు బండి కొనుక్కునే అవకాశం కానీ లేకపోతే టైం కానీ లేవు. ఆ పరిస్థితుల్లో నేను రేణిగుంట నుంచి తిరుపతి నుంచి తెచ్చుకున్నటువంటి సైకిల్ మీద నేను తాజ్ కన్నెమరాకి వెళ్ళాను. సరే, ఆ ప్రోగ్రాం చూసుకొని బయటకు వచ్చి చూస్తే అక్కడ సైకిల్ లేదు. అక్కడ స్టాండ్లో పోయి అక్కడ ఉన్నటువంటి షాప్ హోల్డర్స్ని అడిగాను, అయ్యా అని చెప్పారు. ఒక సెలూన్ దగ్గరికి వెళ్ళి అడిగితే అతను చెప్పాడు. అతను నవ్వాడు, ఏం సార్ ఇది, ఆయన ఏమైంది అయ్యా అని అంటే నవ్వడం మొదలుపెట్టాడు.
ఇది ఫైవ్ స్టార్ హోటల్ సార్, ఇది మీరు ఫైవ్ స్టార్ హోటల్ స్టాండ్లో తీసుకొచ్చి సైకిల్ పెడితే సైకిల్ ఉంచుతారా? అది వాళ్ళ హోదాకి వాళ్ళు సరైనదిగా భావిస్తారా? ఎంతవరకు సమంజసం ఇది అని అంటే, మరి ఎట్లయ్యా నా సైకిల్ పరిస్థితి ఏంది అని అడిగా నేను. అడిగితే అట్లయితే మీరు ఒక పని చేయండి సార్, ఈ గేటు వదిలేసి పక్క గేటుకి వెళ్ళండి, అక్కడ ఏమైనా మీ సైకిల్ ఉంటే ఉన్నట్టు, లేకపోతే మర్చిపోండి అని అన్నాడు. సరే అని చెప్పేసి నేనేం చేశాను, ఉంటుంది కదా అనేది నా ఆలోచన వచ్చింది. సరే ఇదేదో రాద్దామని చెప్పేసి మన గ్రూప్ ఒకటి ఉంది కాబట్టి ఆ గ్రూప్లో వాట్సాప్ గ్రూప్లో రాశాను. రాసిన తర్వాత దానికి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. మీరు ఇంకేమైనా ఉంటే రాయండి సార్, ఇది బాగుంది అని చెప్పి చాలామంది ఎంకరేజ్ చేశారు. దాంతో నేను ఇంకా వరుసగా నాకు లైఫ్లో గుర్తున్నవి, నాకు అనిపించినవి, కనిపించినవి, గుర్తుకొచ్చినవి ఇలా రాసుకుంటూ వచ్చాను. రాసుకుంటూ వస్తూ ఉంటే బ్రహ్మాండమైన స్పందన వచ్చింది. ముఖ్యంగా పాత్రికేయ మిత్రులైతే నన్ను ఎంతగా ఆదరించారో నేను చెప్పలేను. ఆ నేను ఇలా రాస్తూ కొనసాగింది. ఇది కొనసాగడం తర్వాత దగ్గర దగ్గర ఒక డెబ్బై ఐదు భాగాలు వచ్చింది. కొంతమంది మిత్రులు ఏమన్నారంటే, సార్ ఇది ఇట్లా వదిలేస్తే లాభం లేదు, దీన్ని ఒక పుస్తకం చేయండి అని చెప్పి చెప్పారు. పుస్తకం చేయాలంటే ఖర్చుతో కూడిన వ్యవహారం. నేను ఆలోచించింది ఏంటంటే, ఈ ఈ రాసిన క్రమంలో మా ఉదయగిరికి సంబంధించిన మహామహనీయులు మా కుటుంబంలో ఉన్నారు కొంతమంది. మా తాతగారు, మా జేజి నాయన, తర్వాత లాగండి సార్ ఆ సైడ్ నుంచి ఓపెన్
వెనక్కి తాజుద్దీన్ దస్తగిరామ, ఏ దస్తగిరామ తాజుద్దీన్, మొదటి పుస్తకాన్ని మీరు తీసుకోండి రండి.
గట్టిగా లాగాలి సార్. పుస్తకావిష్కరణ కూడా కొంచెం కఠినమైందే, అంత సులభమైంది కాదని మీకు గుర్తు చేస్తుంది అనమాట. Very good. ఇది కూడా ఓపెన్ చేయాలి.
దస్తగిరామ జరా आओ मैं प्यारा है తాత
ఇద్దరు రావు భయ్, ఇద్దరు.
అన్నీ
సార్ అందరూ ఇప్పుడు దీన్ని అందరూ వచ్చి పెట్టింది. యా జతీమ్మ బాగున్నారు, జాజులు బాగున్నారు, లాస్ట్ తెల్లగా ఉంది.
పుస్తకం రిలీజ్ సందర్భంగా ఈ కార్యక్రమం జరుపుకుంటున్నాము. నాకు ఫయాజ్ గారు పెద్ద పరీక్ష పెట్టారు. ఇది నా పేరు వేణుగోపాల్, అతని పేరు. ఇంగ్లీష్ మీడియం చిన్నప్పటి నుంచి అతనికి. అతను బాగా చదివి ప్రతిదీ క్లాసులో విని నాకు చెప్పేవాడు తెలుగులో. అలా ఫస్ట్ ఇయర్ ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యాను నేను.
పరీక్ష.
కూడా ఆయన రాశాడేమో.
ఆహా లేదు, నేనే రాశాను, అది లేదు, నేను అంత దూరం రాలే. అయితే అలా నేను పెరిగిన ఈ విధంగా ఈ అభివృద్ధి అయిన క్రమంలో ఫయాజ్ గారు వాళ్ళ కుటుంబం కానీ వాళ్ళు మొత్తం నాకు పాతిక సంవత్సరాల నుంచి బాగా పరిచయం నాకు. ఫయాజ్ గారే కాదు, ఫయాజ్ గారు వాళ్ళ ఇంట్లో ఫాదరు అంతా నాకు సన్నిహితంగా ఉంటారు. వాళ్ళ ఇంటికి కూడా పోయి ఒకసారి నేను సాయంకాలం పూట స్నాక్స్ తిన్న గుర్తు కూడా ఉంది నాకు, మీకు తెలుసా? అంత సన్నిహితం నాకు. ఉదయగిరి ఎక్కడ నేను ఎవరింటికి పోలే, ఇంకొకరింటికి కూడా పోయాను, ఇద్దరింటికి పోయా. అలా అంత సన్నిహితంగా ఉన్న ఫయాజ్ గారు సడన్గా నాకు ఫోన్ చేసి ఉదయగిరిలో ఇట్లా భలే జ్ఞాపకాలు పుస్తకావిష్కరణ మీ చేతులుగా మీదుగా చేయాలా అని అంటే నాకు ఒక భయం వేసింది. ఎందుకంటే ఆయన గురించి తెలుసు నాకు. ఇప్పుడు తెలంగాణలో ఆల్రెడీ ఈ పుస్తకావిష్కరణ జరిగింది. అక్కడ ఎవరు సీనియర్ నటుడు రాజేంద్ర ప్రసాద్ గారు,
ఇది కాదు సార్,
అది ఇది కాదు సార్.
అది ఉద్దేశం నాది.
అదే
ఇప్పుడు సినిమా వాళ్ళల్లో కానీ ప్రతి ఒక్కరూ ఈ ఈ పుస్తకంలో అందరూ సినిమా వాళ్ళు కానీ రాజకీయ నాయకులు కానీ పెద్ద పెద్ద మేధావులతో సంబంధాలు ఉన్నాయి. నా దగ్గరికి వచ్చి ఉదయగిరిలో నన్ను రిలీజ్ చేయాలనేది ఒక రకంగా నాకు భయం వేసింది.
ఆవిష్కరణ
లేదు ఏదన్నా నేను వద్దులే, ఇది మీకు మీరు హై ప్రొఫైల్ లెక్క మీరు నా దృష్టిలో అని నేను అడిగి వద్దులే అని చెప్పా. లేదు మాకు మీరు హై ప్రొఫైల్ అని చెప్పి నన్ను నన్ను కన్విన్స్ చేసి బౌండ్ చేశాడు నన్ను.
అంటే ప్రజానాయకులు అని మీరు గుర్తించారు.
అలా ఈరోజు నేను ఈ దీని గురించి మాట్లాడాల్సి వచ్చింది. అయినా బలవంతంగా ఒక నాలుగు రోజుల క్రితం పోస్ట్లో పంపించారు. ఇది పంపిస్తే నేను ఖాళీ సమయంలో అక్కడక్కడ ఒక పేజీ తిరిగేసాను, వరుసగా కాకుండా. నేను ఖచ్చితంగా చెప్పాలనుకున్నది నవ్వుకున్నది ఒకటి ఉంటే అది హైజాక్ చేశారు నేను ఇప్పుడు అది హైజాక్ చేశారు. కానీ నేను నిజంగా నేను చదివానా లేదా అని చెప్పాలంటే పంతొమ్మిది వందల తొంభై ఏడులోనే కదా అది, అవునా కాదా?
అవును,
నిజం నమ్మారా? నేను చదివా. ఆయన మళ్ళీ వేరే పనులు ఉండి ఏదో మొత్తానికి ఆయన పర్సనల్ గబగబా చేశారు, కానీ మనకి ఇంట్రడ్యూస్ చేశారు. సో ఇది మంచి కార్యక్రమం. ఇది ఈ యొక్క భలే జ్ఞాపకాలు అనేది ప్రతి ఒక్కరూ చదవాల్సిన పుస్తకం ఇది. నేను కూడా నాకు మైండ్ అంటే ఫుల్ ఎక్కువ మంది పేషెంట్లు ఉంటే నేనే డిస్టర్బ్ కాను, కానీ ఆ రోజు కొద్దిగా టెన్స్గా ఉండి ఇంకా ఇంటికి పోతే ఇంటికి పోయేటప్పుడు ఇంట్లోనే ఆ ఓపీలోనే ఉంటుంది నాది, ఇప్పుడు పోయి చూసిన ఓపీలోనే ఉంటుంది. ఒక పేజీ చదువుకొని నవ్వుకొని ఇంటికి వెళ్ళిపోతా, నవ్వుకొని లేకుంటే మెసేజ్ ఓరియంటెడ్ ఉండే చాలా వరకు కూడా మెసేజ్ ఓరియంటెడ్ కూడా. ఇప్పుడు ఇప్పుడు చిన్నప్పుడు మేము హై స్కూల్ లెవెల్లో నాగే ఏఎన్ఆర్, ఎన్టీఆర్, కృష్ణ, శోభన్ బాబు వీళ్ళందరూ అడ్రస్లు ఎంత పిచ్చి అంటే చిన్నప్పుడు మనం బ్లాక్ అండ్ వైట్ సినిమాలు చూస్తా ఆ అడ్రస్లు చెన్నైలో మేము పట్టుకొని ఎప్పుడన్నా పోతే ఇక్కడికి పోవాలి అని పెట్టుకుని ఉండేది, అంత పిచ్చి అనమాట. ఆ పాటల పుస్తకాలు మా దగ్గర పెట్టుకొని కల్చరల్ యాక్టివిటీస్లో పాటలు పాడేది అట్లా. ఇప్పుడు ఈయన వాళ్ళ పక్కన కూర్చొని ఫోటోలు తీసుకుంటే అసలు నాకే ఆశ్చర్యం వేస్తుంది. హై స్కూల్ మీ వయసు ఎంత సార్?
అరవై.
యాభై ఎనిమిది, రెండు సంవత్సరాలు.
చిన్న విషయం ఏం కాదు, దానికి చాలా భాషా జ్ఞానం కావాలి కదా.
చనిపోయిందా?
ఒక ముస్లిం ఆయన విలేకరి కానివ్వండి, జర్నలిస్ట్ కానివ్వండి, ఒక ముస్లిం ఈ పుస్తకం రాశాడంటే సాధారణంగా నమ్మడానికి అవకాశమే ఉండదు. అంత చక్కగా రాశాడు. భాష నాలుగైదు పేజీలు చదివాను నేను. ఆ భాష, ఆ పద పొందిక బహు అందంగా ఉంది. తర్వాత సార్ చెప్పినట్టు ఈ పుస్తకం మీ అందరికీ అందుతుంది. ఒకసారి చదివితే మీకు కూడా ఆ విషయం అర్థమవుతుంది. అంతకన్నా ఎక్కువ చెప్పడానికి.